ప్రపంచం మొత్తం ఓ ఆచారం వ్యాపించి ఉంది. తమకి ఇష్టమైన పాత వస్తువులను ఇంటిలోని అటక మీద దాచి ఉంచుకోవడం. భవిష్యత్తులో తాము ఇష్టంగా వాడుకోవాలని ప్రస్తుతం వాటిని దాచుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తమ అటక మీద దాచుకున్న అనేక వస్తువుల గురించి మర్చిపోతూ ఉంటారు. ఏ వస్తువు కోసమో అటకెక్కి అక్కడ పేరుకున్న దుమ్ములో కట్టుకొని ఉన్న సాలెగూళ్ళని తొలగిస్తూ వెతుకుతూ ఉన్నప్పుడు కొన్ని నిధులు బయటపడి సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఓ మూలలో నిలబడి ఉన్న దుస్తుల్ని ప్రచారం కోసం తొడగబడే పాత మనిషి బొమ్మను గమనించండి. ఓ పెట్టె నిండుగానో ఇంకా ఎక్కువగానో కట్టలు కట్టలుగా పడేసిన పాత ఉత్తరాలు అక్కడ ఉన్నాయి చూడండి. నీలిరంగు రిబ్బన్తో కట్టబడి ఉన్న ఆ కట్ట కాగితాలు ఏమిటవి? ఈ ఎర్ర రిబ్బన్ కట్ట. ఆ వస్తువులలో మనం వెతుకుతూ ఉన్నప్పుడు సంతోషాన్ని కలిగించే విషయాలే కాకుండా విషాదాల్ని గుర్తుచేసే వస్తువులు కూడా మనకు దర్శనమిస్తుంటాయి. మీ అటక మీదకి మీరు అప్పుడప్పుడు ఎక్కుతూ ఉంటారా? అటక మీద వస్తువుల్ని అప్పుడప్పుడు పరిశీలిస్తూ ఉండడం ఎంతో మంచిది. ఈ అటకల మీద ఎంతో విలువైన వస్తువులు దాక్కొని ఉంటాయి. ఎన్నో జ్ఞాపకాల్ని, ఎంతో విజ్ఞానాన్ని ఈ అటకలు మనకు అందిస్తూ ఉంటాయి. మనకు ఎంతో వ్యధ కలిగించిన అనేక విషయాలను మనం సంపాదించిన జ్ఞానం తేలికగా తీసి పడేస్తుంది. అనేక సంవత్సరాల మన అనుభవం, నేర్చుకున్న పాఠాలు అటక మీద మనకు గుర్తులుగా నిలుస్తాయి. ఈ పాఠంలో మిమ్మల్ని మేము అటక మీదకి ఎక్కి కూర్చోమని చెప్పం. మాతో బాటు కిర్రున చప్పుడు చేస్తూ ఏ క్షణాల్లోనైనా కూలిపోతాం అని బెదిరిస్తూ, అయినా ఎప్పటికీ కూలిపోని చెక్క మెట్ల మీద పక్కనున్న చెక్క బద్దీని పట్టుకొని పడిపోకుండా జాగ్రత్తగా పైకి ఎక్కి రమ్మని మాత్రం ఆహ్వానిస్తున్నాం. పైకి వచ్చి జాగ్రత్తగా పరిశీలించండి. ఈ పాఠంలోనూ పై పాఠంలోనూ కూడా మనం మన అటక గదుల్లోనే ఉంటాం. ఈ రెండు పాఠాల్లో మనం అనేక చిన్ని చిన్ని జ్ఞానాంశాలన్నీ నేర్చుకుంటాం. ఇలాంటి చిన్ని చిన్ని విషయాల కోసం ప్రత్యేకించి విడివిడి పాఠాలు అనవసరం. ఈ పాఠంలోని విషయాలు మీకు ఎంతో ఉత్సాహాన్ని రేకెత్తిస్తాయని మేము ఘంటాపథంగా చెప్పగలం. ఎంతో విలువైన జ్ఞానాన్ని మీరు గ్రహించగలుగుతారు. కాబట్టి మన అటక గురించి ఆలోచించండి. ఈ పాఠాల్ని చదువుతూ ముందుకు సాగండి. మీకు పనికి వచ్చే విషయాలు ఇందులో ఎన్ని ఉన్నాయో, మీకున్న ఎన్ని సందేహాలను ఈ పాఠాలు తీరుస్తాయో, ఆగమ్యగోచరంగా అనిపించే ఎన్ని చిన్న విషయాలు మీ కళ్ళ ముందు స్పష్టంగా రూపుదిద్దుకుంటాయో గమనించండి.
ఈ పాఠాన్ని తయారు చేయడానికి మేము ఎంతో పరిశోధన చేయవలసి వచ్చింది. ఎన్నో మూలాల్లో గాలించి, ఎన్నో సిద్ధాంతాలను కూలద్రోసి, ఎంతో దుమ్మును రేపాల్సి వచ్చింది. ప్రతి విషయం మీద తీవ్రంగా ఆలోచనలను చేసే వ్యక్తుల గురించి మేము తీవ్రంగా ఆలోచించాం. అమితంగా కష్టపడి మీరు పనిచేయవచ్చు, మీకు తెలుసు కదా. కష్టపడి అతిగా పనిచేయడం వల్ల ఏ ఒక్కడూ మరణించడు అనే సామెత మాకు కూడా తెలుసు. కానీ మనస్సును ఓ విషయం మీద లగ్నం చేయడానికి అతి తీవ్రంగా పనిచేసే మనిషి సాధించేది తిరోగమనమే కానీ పురోగమనం మాత్రం కాదు. మాకున్న అనేక మంది విద్యార్థుల నుంచి మాకు ఉత్తరాలు ఈ విధంగా వస్తుంటాయి. నేను ఎంతో కష్టపడి మనస్సును తీవ్రంగా లగ్నం చేస్తూ నా సాధనను చేస్తున్నాను. కానీ నాకు తలనొప్పి తప్ప మీరు వర్ణించే ఏ అతీంద్రియ శక్తులు రావడం లేదు అని. ఇక్కడ మనం కాసేపాగి ఈ ఆణిముత్యాన్ని గురించి చర్చ సాగిద్దాం. ఒక విషయం మీద ఒక వ్యక్తి తీవ్రంగా కృషి చేయవచ్చు. మనుషులు చేసే తప్పు ఇది. ఏ వ్యక్తి అయినా ఓ విషయం గురించి తీవ్రంగా ప్రయత్నిస్తున్నప్పుడు అతని ఆలోచనలు అపసవ్యమైన దిశలోకి తిరిగి వెనక్కు వస్తాయి. దీనిని ఇంగ్లీష్లో నెగిటివ్ ఫీడ్బ్యాక్ అంటారు. మొరటుతనంతో పనిచేస్తూ ఏ విజయాన్ని సాధించకుండా జీవితంలో ఏమాత్రం అభివృద్ధి సాధించలేని మొద్దబ్బాయిల్ని మీరు చూసే ఉంటారు. అందరికంటే ఎంతో శ్రమించినా వీళ్లకు ఏదీ కలిసిరాదు. నిరంతరం వీళ్ళు తికమక పడుతూ ఏ విషయాల్ని నిర్ధారించి తెలుసుకోలేని స్థితిలో ఉంటారు. ఓ విషయం మీద మనసు తీవ్రంగా లగ్నం చేయడానికి మనం ప్రయత్నిస్తే మనలో విద్యుత్ అధికంగా జనించి అసలు ఆలోచనే చేయలేని స్థితి వచ్చేస్తుంది. మీరు ఓ ఎలక్ట్రానిక్ ఇంజనీర్ కాకపోవచ్చు, కానీ విద్యుత్ను ఎలక్ట్రానిక్ పరికరాలు ఉపయోగించి మానవుడు మెదడు మీద పరిశోధనలను సాగిస్తే ఆ విద్య ఎంతో సజావుగా సాగుతుంది. ఎలక్ట్రానిక్ రంగంలో నేర్చుకున్న అంశాలు మనిషి మెదడు పనిచేసే పద్ధతిని పోలి ఉంటాయి. ఉదాహరణకి మీకు ఓ రేడియోలోని వాల్వ్ ఎలా పనిచేస్తుందో తెలుసా? ఓ గాజుగొట్టం లాంటి బల్బులో ఒకవైపు కరెంట్ బ్యాటరీ నుంచి కానీ ఇళ్ల మెయిన్స్లో నుంచి కానీ ప్రసారం చేసినప్పుడు వెలిగే ఓ ఫిలమెంట్ ఉంటుంది. ఈ తీగ ఎర్రటి రంగుతో వెలిగినంతసేపు పిచ్చిగా ఎలక్ట్రాన్లను బయటకు చిమ్ముతూ ఉంటుంది. ఓ ఫుట్బాల్ మైదానంలో జనాలు పరుగులు పెడుతున్నట్టు. అదుపులేని ఈ ఎలక్ట్రాన్ల వల్ల రేడియోకు ఏ ఉపయోగమూ ఉండదు.
ఈ ఎలక్ట్రాన్లను అందుకోవడానికి ఈ వాల్వ్ రెండో కొన వైపు ఓ లోహపు ప్లేటు ఉంటుంది. ఎలక్ట్రాన్లు ఫిలమెంట్ నుంచి పిచ్చిగా బయటకు వస్తూ ఓ లోహపు ప్లేటు వైపు ప్రసరిస్తుంటాయి. ఇలాంటి ప్రసారం వల్ల కూడా ఏ ప్రయోజనం ఉండదు. ఈ ఫిలమెంట్, ప్లేటు మధ్యలో జల్లెడ లాంటి ఆకారం ఉన్న గ్రిడ్ అని పిలువబడే ఓ తీగ వల ఉంటుంది. ఫిలమెంట్ నుంచి బయటకు వచ్చే ఎలక్ట్రాన్లు అన్నీ ఈ గ్రిడ్లో నుంచే దూరి ప్లేట్లను చేరాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ ప్లేట్లలోకి రుణ విద్యుత్ను పంపితే ఈ చర్యల వల్ల ఫిలమెంట్ నుంచి ప్లేటుకు చేరే ఎలక్ట్రాన్ల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. గ్రిడ్లోకి రుణ విద్యుత్ను ఎక్కువగా పంపితే రుణచర్య వల్ల ఒక్క ఎలక్ట్రాన్ కూడా గ్రిడ్ను దాటి ప్లేట్లను చేరలేదు. ఈ విధంగా ఎలక్ట్రాన్లను ఒకే వైపు పంపే వాల్వ్గా ఈ రేడియోలోని వాల్వ్ ట్యూబ్ పనిచేస్తుంది. గ్రిడ్కు మనం అందించే రుణ విద్యుత్ను గ్రిడ్ బయాస్ అనే పేరుతో మనం పిలుస్తుంటాం. గ్రిడ్ బయాస్ ఎక్కువగా ఉంటే తక్కువ ఎలక్ట్రాన్లు, తక్కువగా ఉంటే ఎక్కువ ఎలక్ట్రాన్లు వాల్వ్లోని ప్లేట్లకు చేరుతాయి. ఇలాంటి వాల్వ్ రేడియో తరంగాలను స్వీకరించి పనిచేయగలుగుతుంది. రేడియో వాల్వ్ గురించి విని విని విసుగెత్తిపోయేలోగా మళ్ళీ మనిషి మెదడును గురించిన చర్చలోకి వద్దాం. మనం ఓ విషయం గురించి ఆలోచిస్తూ మన మనస్సును మరీ తీవ్రంగా లగ్నం చేయడానికి ప్రయత్నం చేసేటప్పుడు మెదడులో ఎక్కువగా తయారైన విద్యుత్తు నెగిటివ్ గ్రిడ్ బయాస్ లాగా పనిచేసి ఆలోచనని ఆపేస్తుంది. అందువల్ల మనం ఈ విషయంలో అతిని ప్రదర్శించకూడదు. తగినంత ప్రయత్నమే చేయాలి. చైనీయులు చెప్పినట్లు పట్టుకో మెల్లగా మెల్లగా కోతిని అనే పద్ధతిలో మన మెదళ్ళు ఆలోచనతో అలసిపోనంత తీవ్రతతో మాత్రమే మనస్సును ఓ విషయం మీద లగ్నం చేయాల్సి ఉంటుంది. మీ సామర్థ్యం పనిచేసే స్థాయిలోనే, అంటే మధ్యేయ మార్గంలోనే మీ సాధనను మీరు సాగించాలి. మధ్యేయ మార్గం అనేది తూర్పు దేశాలలోని ఓ జీవన విధానం. దీని అర్థం మనం మరీ చెడ్డవాళ్లగానూ ఉండకూడదు, మరీ మంచివాళ్లగానూ ఉండకూడదు అని. ఈ రెండు రకాల మనుషుల తత్వాలతో ఉండకుండా మధ్యస్థంగా ఉండాలి అని. మరీ చెడ్డవాళ్లలాగా మీరు ఉంటే పోలీసులు మిమ్మల్ని పట్టుకుంటారు. మరీ మంచివాళ్లలాగా ఉంటే ఈ లోకంలో మీరు జీవించలేరు. కాబట్టి మహనీయులు ఎందరో ఈ భూమి మీద వక్రమైన వడివడితోనే, ఓ విపరీతపు ధోరణితోనే జన్మించడం జరుగుతూ ఉంటుంది. ఎంచేతనంటే మాలిన్యంతో ఉండే ఈ భూమి మీద ఏ మచ్చా మాలిన్యం లేని ఏ వస్తువు నిలబడి ఉండలేదు కనుక.
మళ్ళీ మరోసారి కఠోర శ్రమ చేయకండి. నిజమైన రీతిలో సక్రమమైన ఆలోచనా విధానంతో మీ సామర్థ్యపు పరిధిలోనే ప్రయత్నం చేయండి. ఓ బానిసలాగా ఇంకొకళ్ళు ఇచ్చే ఆదేశాలను ఆచరించనక్కర్లేదు. సొంత తెలివిని కొంత ఉపయోగించండి. మేము చెప్పిన మాటలను సక్రమంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి చాలు. మేము ఒకచోట ఇదొక ఎర్ర రంగు వస్త్రం అని రాసి ఉండవచ్చు. మీ కళ్ళకు ఈ రంగు ఇంకో రకంగా కనిపించవచ్చు. ఈ వస్త్రం పింక్ కలర్లోనో, ఆరెంజ్ కలర్లోనో, పర్పుల్ కలర్లోనో ఉన్నట్లు మీకు అనిపించవచ్చు. మేము చూసిన వెలుతురు, మీరు చూస్తున్న వెలుతుర్ల పరిస్థితి ఒకలాగా ఉండకపోవచ్చు. మీ దృష్టి మా దృష్టి కన్నా భిన్నంగా ఉండవచ్చు. కాబట్టి మరీ మూర్ఖంగా దేన్ని నమ్మకండి. కొంత కామన్ సెన్స్ను ఉపయోగించండి. మధ్యేయ మార్గాన్ని అవలంబించండి. ఈ మధ్యేయ మార్గం మీకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ఈ మధ్యేయ మార్గంలో నడవడానికి ప్రయత్నించండి. ఈ పద్ధతి మీలో సహనాన్ని పెంచుతుంది. ఇంకొకళ్ళ అభిప్రాయాలను మీరు గౌరవించేలా, మీ అభిప్రాయాలను ఇతరులు గౌరవించేలా నడుచుకునే ప్రయత్నం చేయండి. చైనా, జపాన్ లాంటి దేశాల్లో మత గురువులు ఇంకా అనేక మంది జూడో లాంటి కుస్తీలను, మార్షల్ ఆర్ట్స్లను నేర్చుకుంటారు. అందరితో పోట్లాడడానికి కాకుండా ఆత్మసహనాన్ని సాధించుకోవడానికి ఈ మల్ల విద్యలు దోహదం చేస్తాయి. పోట్లాట నిజంగా జరిగే పరిస్థితుల్లో వీళ్ళు లొంగిపోయి విజయాన్ని సాధిస్తారు. జూడో సంగతే గమనించండి. ఈ యుద్ధ విద్యలో మన బలం ప్రత్యర్థి బలం కన్నా ఎక్కువగా ఉన్నా మరేం పర్వాలేదు. ప్రత్యర్థి బలం అతడికే వ్యతిరేకంగా పనిచేసే పద్ధతిలో జూడో విద్య మనకి మెలకువలను నేర్పుతుంది. బలహీనంగా కనిపించే ఓ జూడో నేర్చుకున్న స్త్రీ అమిత బలాఢ్యుడైన రౌడీని అతడికి జూడో విధానం తెలియకుండా ఉన్న పక్షంలో సులభంగా ఓడించగలుగుతుంది. బలమైన వ్యక్తి బలమైన పద్ధతిలోనే తన దాడిని జరుపుతాడు. ఆ దాడిని నేరుగా ఎదుర్కొనకుండా లొంగిపోయే పద్ధతిలో జూడో విధానం ఉండడం వల్ల ఆ బలాఢ్యుడైన వ్యక్తి కేవలం తన బలంతో తన శరీరాన్నే బాధించుకుంటాడు. అతని బరువే కింద పడుతున్నట్లు అతడిని బాధిస్తుంది. మనం కూడా జూడో పద్ధతిని అవలంబించి మనకు ప్రతికూలంగా ఉన్న శక్తులనే ఉపయోగించుకొని మన సమస్యలకు పరిష్కారాన్ని సాధించవచ్చు. అలసిపోకుండా మిమ్మల్ని మీరే శక్తిహీనులుగా మార్చుకోకుండా ఉండండి. మిమ్మల్ని వేధిస్తున్న సమస్యను గురించి ఆలోచించండి. చాలామందిలాగా సమస్యను వదిలేసి పారిపోకండి. చాలామంది మనుషులు ఓ సమస్యను సూటిగా ఎదుర్కోవడానికి ధైర్యం చాలక పక్కదార్లు తొక్కి తప్పించుకుని పోబోయే ప్రయత్నాలను చేస్తారు.
ఇటువంటి వారి సమస్యలు ఎప్పుడూ ఒక కొలిక్కి రానే రావు. మీ సమస్య ఎంత జటిలమైనదైనా, మీరు తప్పు చేసి బాధపడుతూ ఉన్నప్పటికీ ఆ సమస్య మిమ్మల్ని ఎలా బాధిస్తుందో జాగ్రత్తగా పరిశీలించండి. ఆ సమస్యకు బీజం ఏమిటో దాన్ని గురించి ఆలోచించండి. మిమ్మల్ని అంతగా కలవరపెడుతున్న ఆ భయం ఏమిటో గుర్తించండి. మీరు దేనికి భయపడవలసి వస్తుందో అర్థం చేసుకోండి. మీ మనస్సు గురించి అన్ని కోణాల నుంచి ఆలోచించిన మీదట దాన్ని గురించిన ఆలోచననే చేస్తూ నిద్రలోకి జారుకోండి. ఇలా చేస్తే ఆలోచనలు ఇంకా బాగా ఆలోచన చేయగలిగిన మస్తిష్కపు లోపలి పొరల్లోకి దిగుతాయి. మీ ఆలోచనలు మీ పూర్ణాత్మకి అందుతాయి. మీ పూర్ణాత్మ మీకన్నా ఎక్కువ స్పష్టతతో ఆ సమస్యను ఎదుర్కోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. మీకన్నా ఎక్కువ పరిజ్ఞానం పూర్ణాత్మకు ఉంటుంది. స్థూల శరీరంతో పోలిస్తే పూర్ణాత్మ ఎన్నో రెట్లు గొప్పది. మీ పూర్ణాత్మ గాని, అచేతన స్థితిలోని మీ మనస్సుని గాని ఆ సమస్యను సాధించి ఓ సమాధానాన్ని, పరిష్కారాన్ని మీ చేతనా వ్యవస్థలోకి మెదడుకు అందేలా చేయగలుగుతాయి. మీ జ్ఞాపకాల పొరలలో ఈ పరిష్కారం లభిస్తుంది. మీరు తరువాత నిద్రలోంచి లేచి స్పృహలోకి వస్తూనే ఈ ఆలోచన మీ ఎదుట కనిపించి మిమ్మల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తుంది. అంతవరకు మిమ్మల్ని వేధించిన సమస్యలకు పరిష్కారం అనుకోని రీతిలో లభించి మీ వేదన పూర్తిగా అంతమై మీరు స్వస్థత పొందుతారు. మన అటక బాగుంది కదూ! దుమ్ము పట్టిపోయి ఉన్న మరో విలువైన వస్తువుని గురించి తెలుసుకుందాం. దుమ్ము దులిపి ఈ పెట్టెలో ఉన్న నిధి ఏమిటో చూద్దాం. ఈ రోజుల్లో చాలామంది అనుకునేదేమిటంటే నిజంగా మంచిగా ఉండాలనుకునే వాళ్ళు నిజంగా అత్యంత దయనీయ పరిస్థితుల్లో ఉండవలసి రావడమేనని. వాళ్ళు పొరపాటుగా అనుకునేదేమిటంటే అలాంటి మంచివాళ్ళు అందరూ భీకరంగా ఏడుపు ముఖం పెట్టుకొని తిరగాల్సి ఉంటుంది అని. అలాంటి మత ఛాందసవాదులకి నిజానికి ఓ చిరునవ్వు నవ్వాలన్నా భయమే. నవ్వితే వాళ్ళ మొహం పగిలిపోవచ్చు. లేదా ఇంకా దరిద్రపు పరిస్థితుల్లో వాళ్ళు కప్పుకున్న మతపు పొరలు తొలగిపోయి తమ నిజస్వరూపం బయటపడిపోవచ్చు. దైవానుగ్రహం కోల్పోతే నరకంలో ఉండాల్సి వస్తుందన్న భయంతో చిరునవ్వు కూడా నవ్వలేని ఏడుపుగొట్టు ముఖం మనిషి గురించి మీకు తెలిసే ఉంటుంది. మతం, నిజమైన మతం ఎంతో సంతోషంగా ఉండమంటుంది. ఈ జీవితం అంతమైపోయిన తరువాత కూడా ఉన్న నిత్య జీవితాన్ని మనకు బోధిస్తుంది. ప్రయత్నించే వాళ్లకు తగిన బహుమానాన్ని ఇస్తానని మాట ఇస్తుంది. చావు అనేదే లేదని, చింతించాల్సిన అవసరం అస్సలు లేదని, భయపడాల్సిన విషయం కూడా ఏదీ లేదని నిజమైన సత్యం చెబుతుంది. మనిషిలో అంతర్లీనంగా అంటిపెట్టుకొని ఓ భయం ఉంటుంది, చావు గురించి. ఈ చావు భయమే మనిషిని ఆత్మహత్య చేసుకోకుండా ఆపుతుంది. ఈ భయమే లేకపోతే అందరూ పరలోక సుఖాల కోసమే వెంపర్లాడుతూ తమ ఇహలోకపు జీవితాలన్నీ అంతం చేసేసుకోవచ్చు. క్లాసు ఎగ్గొట్టి సోమరితనంతో తిరుగుతూ ఎలాంటి అభివృద్ధిని సాధించలేని విద్యార్థిలాగా. మనం మతాన్ని నిజంగా నమ్మే పక్షంలో ఆ మతం ఏం వాగ్దానం చేస్తుందంటే, ఇహలోకపు సంకెళ్ళు తెరుచుకొని పరలోకానికి వెళ్ళిన తరువాత మనల్ని వేధించిన మనుష్యులెవ్వరూ అక్కడ మనకి కనిపించరని, మనలను కష్టపెట్టిన వ్యక్తులను మనం చూడలేమని చెబుతుంది. నిజమైన మతం ఓ సంతోషదాయకమైన విషయం. నిజమైన మతాన్ని మీరు ఆచరిస్తూ ఉంటే నిరంతరం సుఖంతో ఓలలాడుతూ ఉంటారు. రహస్య విజ్ఞాన శాస్త్రాలన్నీ అధ్యయనం చేసేవాళ్ళు వేదాంతులు గొప్ప మోసగాళ్ళు అని మేము ఒప్పుకోక తప్పడం లేదు. ఓ మతం వాళ్ళు ఉన్నారు. ఆ మతం పేరు మేం చెప్పడం లేదనుకోండి. తమ మతం వాళ్లకే స్వర్గంలో చోటు ఉంటుందని, మిగతా అన్ని మతాల వాళ్ళు నరకాల్లో యాతనలను అనుభవించాల్సిందేనని ప్రచారం చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి విషయాలను మేము నమ్మం. వాళ్ళు ప్రచారం చేస్తున్నవన్నీ బూటకపు మాటలే. నమ్మకం ఒక్కటి ఉంటే చాలని మా నమ్మకం. మతాన్ని, రహస్య శాస్త్రాలని నమ్మినా పర్వాలేదు, నమ్మకం మాత్రం ముఖ్యం. రహస్య విద్యల్లో నిజంగా ఉన్న రహస్యాలు ఎక్కాలంటే జటిలమైనవి కావు. చరిత్ర కంటే తికమక పెట్టేది కాదు. భౌతికంగా కనిపించని విషయాల గురించిన అధ్యయనాలు మాత్రమే అవి. మన శరీరంలో ఓ నరం ఎలా పనిచేస్తుందో తెలుసుకున్నా, మనం కాలివేలు ఎలా గుంజుకుంటుందో తెలుసుకున్నా ఆనందంతో ఎలా పరవశించిపోయామో, అదేవిధంగా ఎథరిక్ శక్తినని మనం ఒక మనిషి శరీరం నుంచి మరొకరి శరీరంలోకి పంపించవచ్చునని తెలుసుకున్నప్పుడు కూడా ఉత్సాహంతో పేట్రోగిపోనక్కర్లేదు. మన చుట్టూ ఆత్మలు తిరుగుతున్నాయి అని అనుకోనక్కర్లేదు. సంతోషించండి. ఒక్కో రహస్య విద్యను మీరు నేర్చుకున్నప్పుడల్లా, ఒక్కో మతం గురించి మీరు తెలుసుకున్నప్పుడల్లా జీవితానంతరం ఇంకా గొప్ప జీవితం మరొకటి ఉంది అనే సత్యాన్ని స్పష్టంగా గుర్తించగలుగుతూ ఉంటారు. పనికిరాని దుస్తులను విసిరిపారేసే పద్ధతిలో శిథిలమైన మన శరీరాన్ని మనం మన సమాధులలో వదిలిపెట్టేస్తామని తెలుసుకోండి. వేదాంత జ్ఞానంలో మనం భయపడాల్సిన అంశాలేవీ ఉండవు. అలాగే ఏ మతంలో కూడా మనం భయపడాల్సిన అంశం ఉండదు.
సరైన మతం గురించి ఎంత ఎక్కువ తెలుసుకుంటే అంత ఎక్కువ నమ్మకం మీలో ఊపిరి పోసుకుంటుంది. తమ మతంలోని ధర్మాన్ని వీడి అజ్ఞానపు అగాధాల్లో పడిపోయే వారికి నరకయాతనలను విధించే మతాలు వాటిని ఆచరించే వాళ్ళకి ఏ సేవ చేయడం లేదు. ప్రాచీన కాలంలో పుట్టిన మొరటు మనుషులను భయపెట్టే పద్ధతిలో ఈనాటి మేధావులను హడలుగొట్టాలని ప్రయత్నించడం నిజంగా అవివేకం, సరైన పద్ధతి కాదు. ఈ పద్ధతి దృక్పథము మారి తీరాలి. ప్రాచీన కాలంలో పుట్టిన మొరటు మనుషులను భయపెట్టే పద్ధతిలో ఈనాటి మేధావులను హడలగొట్టాలని ప్రయత్నించడం నిజంగా అవివేకం, సరైన పద్ధతి కాదు. ఈ పద్ధతి దృక్పథము మారి తీరాలి. భయపెట్టే కన్నా ప్రేమతోనే పిల్లలను అదుపులో పెట్టడం సులభమని ఏ తల్లిదండ్రులైనా ఒప్పుకుంటారు. పోలీసులను పిలిచి పట్టించేస్తామని, ఎవరికైనా అమ్మేస్తామని భయపెట్టే తల్లిదండ్రులు తమ పిల్లలకు, తరువాత తమ జాతికి కూడా నరాల బలహీనత జబ్బును తెప్పించేస్తారు. అనునయంతోనో కాని స్థిరంగా తమ మాటని చెప్పి పిల్లలను అదుపుతో పెంచే జననీ జనకులే ఆదర్శవంతులైన పిల్లల్ని తయారు చేయగలుగుతారు. చక్కటి సమాజాన్ని నిర్మించగలుగుతారు. పిల్లలను తల్లిదండ్రులు దయతో క్రమశిక్షణతో పెద్దవాళ్లను చేయాలని మేము ఒప్పుకుంటాము, ఉద్బోధిస్తాము. క్రమశిక్షణ అంటే కఠినంగా ఉండడం కాదు, క్రూరంగా హింసించడమూ కాదు. మళ్ళీ ఇందాక అనుకున్నట్లు మతంలోని ఆనందాన్ని ఆస్వాదించండి. ప్రేమను బోధించే జననీ జనకులకు మనం సంతానంగా జన్మించాలి. ప్రేమ, కనికరం, వివేకం మనం నేర్చుకోవాలి. అబద్ధపు విలువలను మనం త్యజించాలి. అనవసరపు భయాలను, అర్థం లేని శిక్షలను, అంతులేని నరకాన్ని మర్చిపోవాలి. అంతులేని నరకయాతన అనేదే లేదు. ఎవ్వరినీ ఈ సృష్టి వెలివేయదు. సూక్ష్మలోకాల నుంచి ఎవ్వరూ తరిమివేయబడరు. ఎంత దుర్మార్గులకైనా రక్షణ లభిస్తుంది. ఎవ్వరూ ఎక్కడికి పారిపోనక్కర్లేదు. అంతరిక్ష విజ్ఞాన కోశం గురించి మనం తరువాత తెలుసుకుంటాం. ఇందులో మనకేం తెలుస్తుందంటే, పరీక్షలో ఉత్తీర్ణుడు కాలేకపోయిన విద్యార్థికి మరో అవకాశం ఇచ్చినట్టుగానే ఎంత దుర్మార్గుడికైనా బాగుపడడానికి అవకాశాలు మళ్ళీ మళ్ళీ వస్తాయని. ఉత్తీర్ణుడు కాలేకపోయిన ఓ విద్యార్థిని సన్నటి మంటల మీద వేయించాలని, లేకపోతే భూతాలు నమిలి మింగేయాలని మనం అనుకోకూడదు. ఉపాధ్యాయులు ఆ విద్యార్థిని గట్టిగా మందలిస్తారే తప్ప ఏ హాని అతడికి జరగాలని కోరుకోరు. అదేవిధంగా భూమి మీద మీరు ఒకవేళ తప్పుదారి తొక్కితే, ఈ అవకాశాన్ని వృధా చేసుకుంటే మరే ఆందోళన చెందకండి. మీకు మళ్ళీ ఓ అవకాశం తప్పక లభిస్తుంది.
దేవుడు క్రూరుడు కాడు. మిమ్మల్ని ఉద్ధరిస్తాడే తప్ప నాశనం చెయ్యడు. భగవంతుడు మనల్ని నాశనం చేయడానికి కాచుకొని ఉంటాడని, ముక్కలు ముక్కలుగా నరికేయడమో లేక ఆకలితో ఉన్న భూతాలకు ఆహారంగా విసిరి పారేస్తాడనో మీరు అనుకున్నట్లయితే దేవుడికి తీరని ద్రోహం చేస్తున్నట్లే. మనం ఓ దేవుడిని నమ్ముతున్నట్లయితే ఆ దేవుడిని కరుణామూర్తిగా ఊహించాలి. ఎలాగైతే దేవుడిని కరుణామూర్తిగా మనం ఊహించుకుంటామో అలాగే మనం కూడా సాటి జీవరాశుల మీద, సాటి మనుషుల మీద కరుణ చూపించగలిగి ఉండాలి. చాలా కాలం నుంచి ఎవ్వరూ పట్టించుకోకుండా విడిచివేయబడి దుమ్ము పట్టిపోయి ఉన్న మరో పెట్టెను కూడా తెరిచి అందులో ఏ విషయం దాక్కుని ఉందో చూద్దాం. అంతరిక్ష విజ్ఞాన కోశం ప్రకారం యూదులు ఇదివరకటి కల్పంలో సక్రమంగా నడుచుకోలేక అభివృద్ధి సాధించలేని ఓ జాతిగా తెలుస్తుంది. చేయరాని పనులన్నీ వాళ్ళు చేశారు. చేయాల్సిన పనులనేకం మధ్యలోనే వదిలేశారు. శారీరకమైన ఆనందాల్నే ఎప్పుడూ కాంక్షిస్తూ భోగలాలుసులైన తిండిబోతులై దేహాలని పెంచుకున్నారని తెలుస్తుంది. నూనెలో వేయించిన ఆహారాలు తిని తిని వారి సూక్ష్మ శరీరాలు వారి బంకమట్టి దేహాలను వదిలిపెట్టి సూక్ష్మ శరీర యానాలను కూడా చేయలేని స్థితిలో వారి శరీరపు తిత్తుల్లో ఇరుక్కొని ఉండేవని తెలుస్తుంది. అటువంటి అప్పటి ఆ యూదులు నాశనం అయిపోలేదు. ప్రస్తుతపు సృష్టిలో మళ్లీ వాళ్లకు బాగుపడే అవకాశం కల్పించబడింది. మొట్టమొదటిగా ఈ భూమ్మీదకు వచ్చిన అనేక జాతుల మనుష్యులకు ఈ యూదులు విచిత్రంగా కనిపిస్తారు. ఓ ప్రత్యేకమైన రీతిలో గోచరిస్తారు. ప్రత్యేకంగా తమకంటే భిన్నంగా కనిపించిన మనుషులను మిగతా జనాలు వెలివేసే ప్రయత్నం చేస్తారు, వేధించే ప్రయత్నం చేస్తారు, నాశనం చేసే ప్రయత్నం చేస్తారు, వేటాడుతారు. ప్రస్తుతపు యూదులకు జరుగుతున్నది అదే. ఒకసారి ఉత్తీర్ణులు కాలేక మళ్ళీ అదే తరగతిలో ఇంకోసారి కొనసాగుతున్న విద్యార్థుల లాంటి వీరు ప్రస్తుత కల్పంలో ఓర్పుతో ముందుకు సాగి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఈ యూదుల జ్ఞానానికి కొంతమంది అసూయపడతారు. వీరి సహనశక్తి అసమానమైనది. ఎంతటి పరీక్షలకైనా తట్టుకొని నిలబడగలిగే ధైర్యాన్ని యూదులు కలిగి ఉంటారు. అయితే మనం ప్రస్తుతం నేర్చుకుంటున్నది యూదుల గురించి, జెంటైల్స్ గురించి కాదు. ఓ మతంలోని సంతోషాన్ని గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. భయంతో నేర్చుకోలేని ఎన్నో విషయాలను మనం సంతోషంతో నేర్చుకోగలుగుతాం. ఈ సృష్టిలో అనంతమైన పదే పదే ఈ మాట చెప్పలేము. వేదన, నరకయాతన అన్నవి లేనేలేవు. శిక్ష కోసం మీ శరీరాలను కాల్చే నరకపు మంటలు లేవు. మీ ఆలోచనలను గమనించండి. మీరు నేర్చుకున్న జ్ఞానాన్ని పరీక్షించండి.
మీ మతంలో మీరు ప్రేమను, ఆనందాన్ని పొందగలగాలి. మిమ్మల్ని చావగొట్టి నిరంతరం ఉండే చీకటి కొట్లలోకి మిమ్మల్ని పడేసే క్రూరుడైన ఓ తండ్రి మీకుంటే దానికి మీరు బాధ్యులు కారు. ఇహలోకంలో కష్టసుఖాలన్నింటినీ మనకంటే ముందే అనుభవించి ఉత్తమ లోకాలను పొందిన అనేక మహనీయులను, గురువులను మనం గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. అనంత విజ్ఞానాన్ని వాళ్ళు గ్రహించగలిగారు. భూమి మీద మనుషులు జన్మించక ముందే ఈ ఉన్నత జీవులు జ్ఞాన సంపన్నులయ్యారు. అన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలిసిన ఆ మహనీయులకు మన కష్టాలు కూడా తెలుసు. ఆ మహాజ్ఞానులు దయాసాగరులు కూడా. ఇప్పుడు ఈ అటక మీది నిధుల మధ్య నుంచి మీ మతంలో మీరు ఆనందం పొందండి అనే విలువైన మాటను మేము మీకు వినిపిస్తూ ఉన్నాం. మీ మతం గురించి ఆలోచిస్తూ ఓ చిరునవ్వుని మీ శిరస్సున ధరించండి. మీరు మీ దేవుడిని ఏ పేరుతో పిలిచినా పూర్తి నమ్మకం కలిగి ఉండండి చాలు. ఆ దేవుడు మీ భయాలకు, ఆందోళనకు అభయ తరంగాల్ని ప్రసాదించడానికి సిద్ధంగా ఉంటాడు. ఇక మనం ఈ అటక నుంచి చప్పుడు చేసే మెట్ల నుంచి దిగి కిందకి వెళ్ళే సమయమయ్యింది. త్వరలో మరోసారి ఈ అటక మీదే మళ్ళీ మనం కలుసుకుందాం. ఇక్కడే నేల మీద, దుమ్ము కింద, అక్కడి అలమార్లలో ఇంకా మనం గమనించాల్సిన విషయాలు చాలా మిగిలి ఉన్నాయి. వాటి వల్ల మీకు ఉత్సాహం, లాభం కూడా కలుగవచ్చు. మళ్ళీ మిమ్మల్ని మేము పైపాఠంలో ఈ అటక మీదే కలుసుకోవచ్చునా? ఇప్పటి వరకు మీరు లోబ్సాంగ్ రాంపా రచించిన మరణం లేని మీరు అనే పుస్తకంలో నుంచి పదహైదవ అధ్యాయాన్ని విన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా నా ప్రీవియస్ వీడియోస్ని మిస్ అయితే లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఈ వీడియోస్ పెట్టుకొని మీరు మెడిటేషన్ చేస్తే మీకు చాలా చక్కగా కుదురుతుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.